అయిపోయింది అంటే క్యూలైన్లో ప్రాబ్లం లేదు సార్ నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్ ఫ్యూవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి నాకు ప్యూర్గా ఉండడం వల్ల ఈ సాంబారం అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక నేను పాలు కానీ అన్న మా ఉంటాయని చూసి చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి తాగాను ఈ టైంలో కొంచెం నాకున్న ప్రెస్టేషన్లో కొంచెం ఉదయం నుంచి ఫేవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం మా అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసేసి చెప్పాను తర్వాత మా చూస్తే అందరికీ అందరిని పాలు కానీ ఫుడ్ కానీ వెంటకాలని అందరికీ చూసారండి కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టెషన్లో ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది ఫుడ్ అందరికీ ఇక్కడ ఆ తర్వాత తెలుసుకుంటే ఈరోజు లక్ష మంది సరిగా పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి నేను కూడా మా రియలైజ్ అయ్యాను అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో షాప్కి కూడా గురవుతున్నాను అలాగే పెద్దైన పూజలు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని అలాగే అధికారులు కూడా వారు అహర్నిశులు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవలు చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమించబోతున్నాను అలాగే పూజలైనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను మా పొరపాటుని ఇటువంటి ఇటువంటిది ఎప్పుడూ నేను చేయలేదు ఈ పొరపాటుని మరి వారు మన్నించవలసిందిగా కోరు మీకు అనౌన్స్మెంట్ వస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది దర్శనం